భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. రాబోయే 4-5 రోజుల్లోనే ఋతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉన్నాయి. ఇప్పటికే 31వ తేదీ నాటికి కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉంది. 6వ తేదీ నాటికి తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఋతుపవనాలు ఆశించిన సమయానికన్నా కూడా 3 రోజులు ముందుగా వస్తున్నాయి కాబట్టి ఈ ఏడాది సగటు వర్షపాతం కన్నా కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈశాన్య రాష్ట్రాల్లో మాత్రం వర్షపాతం కొంచెం తగ్గే అవకాశం ఉంది. వాయువ్య రాష్ట్రాలు ఈ గుజరాత్, రాజస్థాన్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షపాతం కొంచెం తక్కువ అయ్యే అవకాశం ఉంది. రాబోయే 2 రోజుల్లో ఈ అల్పపీడనము ద్రోణి ప్రభావంతో వాయువ్యం నుంచి వీస్తున్న గాలులతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఎండలు కూడా ఎరగదీసే అవకాశం ఉంది. భిన్న వాతావరణం నెలకొంటుంది. కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన ఎండలు, కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకనున్నాయి. ఆ తర్వాత 4-5 రోజులకే తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశిస్తాయి. ఒకరోజు అటో ఇటు చెప్పిన దానికన్నా కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఋతుపవనాల వేగాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక తుఫాను ప్రభావం అయితే పోయింది. ఆ రెమాలు ఆ బెంగాల్ దగ్గర సాగర్ ద్వీపం దగ్గర తీరాన్ని తాకింది. బెంగాల్లో అలకలోలం చేసింది. ఈశాన్య రాష్ట్రాల్లో కూడా విపరీతమైన వర్షాలు నమోదయ్యాయి. పెద్దగా ప్రాణ నష్టం జరగకపోయినా ఆస్తి నష్టం అయితే పెద్ద ఎత్తున జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తున్నా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.